నమస్తే, నా పేరు Madhusudan Rao, agriculture consultant. Organic agriculture channel వీక్షిస్తున్న రైతు దేవుళ్ళందరికీ నా నమస్సమాంజలి. ఇప్పుడు మనం సత్యనారాయణ గారు, గుత్తికొండ సత్యనారాయణ గారి మ్యాంగో ఫామ్ ఇక్కడ, ఇది మన ఆగిరిపల్లి మండలం వడ్లమాను గ్రామం, ఏలూరు జిల్లాలో ఉంది. ఈ జిల్లాల కన్ఫ్యూజన్ బాగా ఉందన్నమాట. ఎందుకంటే అసలు వాస్తవంగా ఇది కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లాని తీసుకెళ్ళి ఏలూరులో దోషించారు. మాకు కొంచెం బాధాకరంగానే ఉంది. కృష్ణా అంటే కృష్ణమ్మ పేరు చెప్పుకుని మేము సంతోషపడేవాళ్ళం. ఇప్పుడు మా కృష్ణమ్మను దూరం చేశారు. సో అయితే ఇప్పుడు ఇక్కడ మ్యాంగో ఇది చూసాం, చూస్తున్నాం, ఫ్లవరింగ్ ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. వాస్తవంగా ఇక్కడ జరిగింది ఏంటంటే, గతం సంవత్సరాల్లో, గత మూడు సంవత్సరాలు కూడా సత్యనారాయణ గారు ఇక్కడ కల్తారు హార్మోన్ వాడారు. తర్వాత కెమికల్ కెమికల్స్ అబండెంట్గా వాడేవాళ్ళు, దాదాపు కొన్ని కంపెనీలు పోషించారని చెప్పాలి. తర్వాత మనం నేను పరిచయం అయిన తర్వాత ఆ కెమికల్ నుంచి బయటికి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు మనకి చెప్తారు కదా హిందూ ధర్మంలో గర్వాపసి అని, అంటే అన్య మతాల్లోకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ మన మతంలోకి వచ్చినట్టుగా సత్యనారాయణ గారిని మళ్ళీ ఆర్గానిక్ వైపు మళ్ళించడం జరిగింది. ఎందుకంటే నూజివీడులో కెమికల్స్ ఎక్కువగా వాడటం వల్ల మామిడి అనేది దాదాపుగా అంతరించిపోతుంది. మామిడి తోట ఒకప్పుడు నూజివీడులో మామిడికాయలు ఉండేవి, నూజివీడు మామిడి పళ్ళు బాగా రుచిగా ఉండేవి అని చెప్పుకునే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితిలో ఇది ఇదే విషయం సత్యనారాయణ గారితో డిస్కస్ వచ్చినప్పుడు అలాగే అండి మనం ఆర్గానిక్లో చేద్దామని చెప్పి అన్నారు. సో ఇప్పుడు మనం అలాగా కన్వర్ట్ చేసామన్నమాట. అందుకే కొంచెం పూత కొంచెం లేట్గా ఉంది. పూత లేట్గా రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే లాస్ట్ సీజన్లో ఎక్కువగా కెమికల్స్ వాడటం వల్ల ఇక్కడ చూడండి మనకి మిల్లీ బగ్ అనేది వచ్చింది. పిండి నల్లి పిండి నల్లి మామిడి చే తోటల్లో రావటం అనేది చాలా అరుదు. ఈ మిల్లీ బగ్ రావటం వల్ల ఈ ఆకు చూసారు ఇటువైపు, ఇక్కడ ఫోటోసింథసిస్ అనేది ఎక్కడా జరగదు. దాని జరగ జరగకపోవటం వల్ల ఆ మొక్క దాని ఇది కోల్పోతుంది అనమాట. ఆహారం తయారు చేసుకునే శక్తిని కోల్పోతుంది. ఎందుకంటే మనకి మెయిన్ ఆకులే ఆహారం తయారు చేసేస్తాయి. ఇంకా ఈ ప్యాచెస్ ఇక్కడ కనపడుతున్నాయి చూడండి, ఈ ప్యాచెస్ ఇక్కడ కనిపిస్తున్నాయి.
అలాగే ఇక్కడ చూడండి, బాగా ఎక్కువగా ఉన్నాయి ఈ ప్యాచెస్ అన్నీ కూడా ఈ ఆకుల్లో. ఇవన్నీ కూడా మిల్లీ బగ్, ఆకు వెనకాల పిండి మిల్లీ బగ్ అంటే దాన్ని పిండి నెల్లి అంటాం తెలుగులో. ఎక్కువగా మందార చెట్టులో వస్తుంటుంది. అది మామిడి చెట్టులో రావడం అనేది మనకి సత్యనారాయణ గారికి అది పాసిబుల్ అయింది. చూడండి ఇక్కడ ఇక్కడ ఎక్కడా కూడా ఫోటోసింథసిస్ జరగదు. దానివల్ల మొక్క కొంచెం బలహీన పడింది. ఇప్పుడిప్పుడే రివైవ్ అయ్యి దాన్ని మళ్ళీ సహజ లక్షణానికి వచ్చింది. తర్వాత లాస్ట్ వీక్ కూడా దీనికి ఒక పెస్ట్ అటాక్, లూపింగ్ వామ్ ఒకటి అటాక్ అయింది. ఆ లూపింగ్ వామ్ని ఇది అరికట్టడానికి బిఫోర్ ఎస్టర్డే అనుకుంటా ఒక స్ప్రే చేసాం. ఇమ్మీడియట్గా అది స్పాట్లో చచ్చిపోయింది. ఎందుకంటే మనకి ఏ క్యాటర్ పిల్లర్ అయినా ఏ పంటలోనైనా ఉంటే మన దగ్గర బీటీ లోషన్ అనేది దొరుకుతుంది. బీటీ లోషన్ అంటే బ్యాసిలస్ తురింజెన్సిస్ అనేది అనమాట, ఒక బ్యాక్టీరియా అది. ఆ బ్యాక్టీరియా మనం ఫైవ్ ఎంఎల్ పర్ లీటర్ కానీ కొట్టగలిగితే ఏ పెస్ట్ అయినా ఆన్ the spot చచ్చిపోతుంది. సో ఇదే ఆ బీటీ జీన్నే మన కాటన్లో ప్రవేశించారు. బీటీ వన్ బీటీ టూ అని అంటారు. మనం ఇక్కడ జెనెటికల్ మాడిఫికేషన్కి వెళ్ళట్లేదు, అది మనకు అనవసరం, అది పెద్ద సబ్జెక్ట్, అది దాన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది జెనెటికల్ మాడిఫికేషన్ అయితే కాదు. ఆ బీటీ లోషన్ అనే దాన్ని మనం ఈ మొక్క మీద వాడి మన పురుగుల నుంచి మనం సమర్థవంతంగా ఇది అరికట్టామన్నమాట వాటిని. ఆ పురుగు చేసిన డ్యామేజ్ వల్ల ఇక్కడ అక్కడక్కడ నల్లగా అయినాయి చూడండి. ఇదిగో ఇక్కడ ఈ పూతలు తినేసింది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మనకి ఎక్కడా ఎటువంటి పెస్ట్ కనపట్లేదు చూడండి. ఎక్కడన్నా ఒకటి ఇలాంటిది కనిపిస్తే దాన్ని మామూలుగా స్పైడర్స్ తినేస్తాయి, లేదంటే మనం ఆల్రెడీ మొక్కలో కింద నుంచి మెట్రైజం ఇచ్చాం, మళ్ళీ పైనుంచి మెట్రైజం స్ప్రే చేసాం. ఇన్ని రకాలు చేయటం వల్ల మనకి అది పూర్తిగా అంతరించిపోద్ది అనమాట. దాన్ని మనం ఏమంటామంటే ఎకనామికల్ థ్రెషోల్డ్ లెవెల్ అంటాం. ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ డ్యామేజ్ ఉంటే మాత్రమే మనం మొక్క పైన స్ప్రే చేయాలి, లేదంటే దానికి దాని న్యాచురల్ రెసిస్టెన్స్, మొక్కకి ఉండే న్యాచురల్ రెసిస్టెన్స్ వదిలేయాలి. లేదా ఇటువంటి ప్రకృతిలో మనకి ఉండే ఈ స్పైడర్స్ కానీ డ్రాగన్ ఫ్లైస్ కానీ ఇటువంటివి అవి అవి తినే అవకాశం కూడా వాటికి ఇవ్వాలన్నమాట. అలా కాకుండా మనం ఈ ప్రాబ్లం రాగానే పెస్ట్ కనపడంగానే ఏదో ఒకటి కొట్టేసి పురుగు స్పాట్లో పడిపోయి తర్వాత దానివల్ల సమస్య వచ్చి ఇప్పుడు విపరీతంగా లాస్ట్ ఇయర్ పెస్టిసైడ్స్ వాడటం వల్ల ఈ సీజన్ బిగినింగ్లో ఈ మిల్లీ బగ్ అనేది వచ్చి ఈ ఆకులు ఇలా తయారైపోయినాయి. సో ఇప్పుడు మన రైతు సైడ్ సోదరులకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే మీరు విపరీతంగా కెమికల్ పెస్టిసైడ్స్ వాడకండి. పద్నాలుగు సార్లు కెమికల్ పెస్టిసైడ్స్ కొట్టి ఆ మామిడి పండు తింటే కన్జ్యూమర్ ఆరోగ్యం ఏమైపోతుంది, తర్వాత ఆ కొట్టేవాళ్ళు వాళ్ళు వాసన పీలుస్తారు, వాళ్ళ ఆరోగ్యం ఏమైపోతుంది, తర్వాత రైతులు ఉంటారు, రైతులు ఆరోగ్యం ఏమైపోతుంది. ఇలాగ ఆలోచించుకొని మనం పర్యావరణాన్ని కాపాడాలి, మనం మొక్క ఆరోగ్యాన్ని కాపాడాలి, మొక్క న్యాచురల్ ఇమ్యూనిటీ పెంపొందించుకునే విధంగా మనం దాన్ని మనం చెయ్యాలి. అలా చేయలేని పక్షంలో పక్షంలో ఏమవుతుందంటే మనకు ఆ మొక్క న్యాచురల్ ఇమ్యూనిటీ అని ఉండదు. ప్రతిసారి మనం సపోర్ట్ ఇవ్వటమే జరుగుతుంది. ఆ సపోర్ట్ ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే ఇక దానికి దానికి పనే ఉండదు అనమాట. మనం కాయముంటే కాస్తుంది, పరుగు ముందు కొట్టి లేదా హార్మోన్ కొట్టి కాయముంటే కాస్తుంది, లేదంటే కాయటం మానుకుంటుంది.
ఇప్పుడు చూడండి, ఇది మీకు లెన్స్లో స్పష్టంగా చూపిస్తాను. చూడండి, ఆ క్లోరోఫిల్ మధ్యలో బ్రేక్స్. ఎందుకంటే ఆ మిల్లీ బగ్ అనేది క్లోరోఫిల్ని పీల్చడం వల్ల ఇలా జరిగిందనమాట. చూడండి, ఆకు కణాలు కనపడుతున్నాయి. ఆకు కణాల మధ్యలో మిల్లీ బగ్ వల్ల ఆ పత్రహరితాన్ని లాగేసింది. ఈ ఈ చైన్ ఏదైతే మనకి చైన్ ఉంటుందో, ఇప్పుడు ఈ ఆకులు అన్నీ తయారు చేసుకున్న తర్వాత ఈ మిడ్రిప్ వీనెల ద్వారా లోపలికి వెళ్తుంది అనమాట. అందులో ఆ సిస్టంలో బ్రేక్ రావటం వల్ల ఈ విధంగా మనకి దెబ్బ తగిలింది. చూడండి క్లోరోఫిల్ ఎలా పోయిందో. సో ఇలా క్లోరోఫిల్ అనేది పోవటం అనేది మంచి పద్ధతి కాదనమాట. మనం చెప్పుకుంటున్నాం మొక్కకి లీఫ్ అనేది ఫ్యాక్టరీ. మనం కింద నుంచి ఏది ఇచ్చినా కూడా అది రా మెటీరియల్ అవుతుంది. ఒక రా మెటీరియల్ ఫ్యాక్టరీలో అవుట్ ప్రోడక్ట్ ఎలా తయారవుద్దో అలాగే ఈ మనం కిందనిచ్చిన ఆహారం అంతా కూడా మొక్క ఆకులోకి వచ్చి క్లోరోఫిల్ మరియు కార్బన్ డైఆక్సైడ్ అండ్ సన్లైట్ సహాయంతో మొక్క ఆహారం తయారు చేసుకుంటుంది. అలా ఆహారం తయారు చేసుకుంటే ప్రక్రియ ఇక్కడ దెబ్బతినిపోయింది. ఎందుకంటే హై కెమికల్స్ వాడటం వల్ల దెబ్బతినిపోయింది. అది కాదనే సత్యం అనమాట. దానివల్లనే జరిగింది ఇక్కడ ఈ ప్రాబ్లము. దాన్ని సత్యనారాయణ గారు మేము కంట్రోల్ చేయడానికి చాలా సర్కస్లు చేయాల్సి వచ్చింది. ఓవరాల్గా ఇప్పటికైతే అచీవ్ అయ్యాం. కానీ ఇప్పుడు ఆల్రెడీ జరిగిన డ్యామేజ్ ఇది పోదు కదా, మనం పోగొట్టలేం కదా. నెక్స్ట్ వచ్చే ఆకులు కొంచెం ఆరోగ్యంగా వస్తున్నాయి, మీరు గమనించవచ్చు. కొంచెం నల్లగానే మామూలుగానే విగర వచ్చి కనిపిస్తున్నాయి. అక్కడ చూడండి ఆకులు అవన్నీ కొంచెం ఆరోగ్యంగానే కనిపిస్తున్నాయి. ఈ ప్యాచెస్ ఉన్న ఆకులు మాత్రం మనకి ఉన్న ఉపయోగం పెద్దగా ఉండదు. అది ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మనకు ఉపయోగపడతాయి కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకు ఉపయోగపడవు. ఇప్పుడు సత్యనారాయణ గారు చెప్తారు మనం చేసిన ప్రాక్టీసెస్ ఏంటి, ఇక్కడ ఏం జరిగింది అసలు అనే విషయాన్ని మనం సత్యనారాయణ గారి మాటల్లో తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు సత్యనారాయణ అండి. నేను గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఇంతకుముందు వాడని కల్తార్తో మొదలుపెట్టానండి నా వ్యవసాయం. కల్తార్తో పాటు కొంచెం పేరున్న కంపెనీలు మందులే వాడతా అచ్చంగా కెమికల్ ఇరిగేషనే చేశానండి. సో దీనివలన ఏంటంటే నేను పెట్టే పెట్టుబడికి దిగుబడికి సంబంధం లేకుండా ఉండేదండి. బాగా నష్టాల్లోనే చూశాను గత నాలుగైదు సంవత్సరాలు. ఆ సందర్భంలో నాకు madhusudhanrao అగ్రిక ఆర్గానిక్ కన్సల్టెంట్ గారు పరిచయం అయ్యారండి. అదే టైంలో నాకు మిలీబగ్ అనేది మా తోటలో నేను గమనించడం జరిగిందండి. ఆకుకి వెనకమాలంతా కూడా తెల్లగా గుడ్లు పెట్టేసినట్టు అయిపోయి ఆకులో ఉన్న ఇది ఆ పచ్చదనం కనపడకుండా పోయి ఆకు ఫోటోసింథసిస్ జరగకుండా బలహీనం అవుతా కనపడిందండి. ఆ సందర్భంగా వారిని కన్సల్ట్ చేసినప్పుడు వారు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారండి. అప్పటి నుంచి నా తోట తిప్పుకుని హెల్తీగా ఉందండి. ఇక వారి ఆధ్వర్యంలోనే నేను కెమికల్ అప్లికేషన్ అనేది పూర్తిగా మానేశానండి. భూమికి వాడటమే కాకుండా చెట్టుకు స్ప్రే చేయటం కూడా పూర్తిగా మానేశానండి కెమికల్ అనేది. దానివల్ల నాకు వచ్చిన తేడా ఏంటంటే చెట్టు రివైవ్ అవటానికి, పూత రావటానికి నాకు ఒక నెల నెలన్నర వెనకబడ్డానేమో కానీ పూత దిగుబడిలో మాత్రం నాకేమీ కలతా రావటం వల్ల నాకేం తగ్గినట్టు ఏమి అనిపించలేదండి. సో ఈ నా ప్రయాణం ఇట్లా జరుగుతూ ఉందండి. సో వారి ఆధ్వర్యంలో నేను మినిమల్ కాస్ట్తో ఆర్గానిక్ are natural farming మెథడ్లో నేను ఫాలో అవుతున్నానండి. Thank you.
అలాగే మనం ఇక్కడ చూడొచ్చు, గతంలో ఈ చెట్లన్నీ కూడా మనం ఏదైతే స్టెమ్ గ్యానోడెర్మా అనుకున్నామో ఆ గ్యానోడెర్మా అటాక్ అయ్యి కొన్ని చెట్లు పోయినాయి, కొన్ని చెట్లు పోవటానికి సిద్ధమైనవి. అలా పోవటానికి సిద్ధమైన చెట్లు కూడా రివైవ్ చేసాం, ఇప్పుడు తగ్గుతుందన్నమాట. మనం ఆ స్టెమ్ గ్యానోడెర్మా అనేదాన్ని ఓవర్ నైట్లో ఒకే సంవత్సరంలో అరికట్టలేము. నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి వచ్చేపాటికి అది పూర్తిగా పోతుంది. అలాగే ఒక చనిపోతున్న చెట్టు దగ్గరికి వెళ్దాం మనం. ఇక్కడ చూడండి, ఇది దాదాపు మొక్కలన్నీ ఆకులన్నీ ఎండిపోయి మొక్క కొమ్మలన్నీ వాడిపోయి ఇది కనపడింది నాకు నేను రాగానే. ఇప్పుడు దీంట్లో ఉన్న ప్రాబ్లం అక్కడ గమ్మోసిస్ కనిపిస్తుంది మీకు. ఇది గమ్మోసిస్, తర్వాత ఇదంతా ఫంగస్, తర్వాత స్టెమ్ గ్యానోడెర్మా మచ్చలు కూడా ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ఇది స్టెమ్ గ్యానోడెర్మా మచ్చలు అనమాట. ఇవి ఎప్పుడైతే మనం కొమ్మలు కట్ చేసి దీన్ని మళ్ళీ ట్రీట్మెంట్ చేసామో మళ్ళీ రివైవ్ అయ్యి మళ్ళీ బతికింది. లేదంటే ఈ పాటికి ఎప్పుడు వెళ్ళిపోయేది ఇది. ఈ విధంగా మన మొక్కలు చచ్చిపోతూ ఉంటే మనం మనకు ప్రాఫిట్ ఎలా వస్తుంది, మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, ఈ స్టెమ్ గ్యానోడెర్మా అనేది కంప్లీట్గా చచ్చిపోయింది, ఇందులో జీవం లేదు. జీవం ఉంటే కొంచెం పౌ ఇదిగా ఉండేది, కొంచెం వెట్గా ఉండేది, ఫుల్ డ్రై. అలాగే ఇవి దాదాపుగా ఎండిపోయిన పరిస్థితికి వచ్చిన కొమ్మలు మళ్ళీ రివైవ్ అయ్యి కొంచెం ఇది వచ్చింది అనమాట. ఇవి కూడా రివైవ్ అయినట్టే, ఎండిపోయిన కొమ్మలు రివైవ్ అయినట్టే. అలాగే కొంత పూత కనపడుతుంది. ఇప్పుడు మనకి ఇది ప్రాఫిట్ రాకపోయినా ఈ సంవత్సరానికి ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కోలుకొని మళ్ళీ మామూలు చెట్టు అవుతుంది. ఇప్పుడు ఆ ఆ ఎండు కొమ్మలు కూడా చూడండి, కొన్ని ఇగుర్లు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అవి దీని నుంచి మనం పూతలు కూడా కాయలు కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చిన పూతలను తీసేసి మళ్ళీ మామూలుగా ఇంకోసారి ట్రీట్మెంట్ ఇస్తే మనకి చాలా త్వరగా ఇది మొక్క రివైవ్ అవుతుంది అనమాట. చూడండి ఎలాగ స్టార్ట్ అయిందో. ఇదంతా ఇగురు పూత రెండు ఉంటాయన్నమాట ఇక్కడ. అలాగే ఇక్కడ. సో ఈ విధంగా రైతు సోదరులు అందరూ కూడా మనం పర్ఫెక్ట్ farming ప్రాక్టీసెస్ చేసి కెమికల్ నుంచి దూరంగా వెళ్ళిపోయి కెమికల్ అనేది లేకుండా చేసి ఆ మొక్కలకి ఆ మొక్కల్ని ఆర్గానిక్ వేలో కల్టివేట్ చేసుకుంటే ఇలా చచ్చిపోయే మొక్కలు కూడా మనకు బతుకుతాయి. మీకు ఇలా చచ్చిపోయే మొక్కలకి వాస్తవంగా చెప్పాలంటే కెమికల్ కంట్రోల్ అనేది లేదండి. ఏ కెమికల్ ఎంత ఖరీదైన కెమికల్ ఇచ్చినా అవి రివైవ్ అవటం అనేది చాలా కష్టమైన పని నాకు తెలిసి. నాకు తెలియకుండా ఏదైనా టెక్నాలజీ ఉందో తెలియని నేను కూడా తెలుసుకుంటాను.
సో అలాగే మనం వీటిని మొక్కలు రివైవ్ చేసి మొక్క నష్టపోకుండా, మనం మొక్క నష్టపోతే దానికి వచ్చే ఫ్రూట్స్ అన్నీ పోతాయి కదా, ఆ ఫ్రూట్స్ నష్టపోకుండా మనం రివైవ్ చేసుకొని తర్వాత మిగతాది కూడా ఈ పళ్ళు, మన మామిడి పండు అనేది గతంలో మా చిన్నప్పుడు ఒక ఇంట్లో మామిడి పండు కావేసి పెట్టేవాళ్ళు. కావేసి పెడితే ఆ ఇల్లంతా డోరు ఓపెన్ చేయగానే ఇంట్లో వాళ్ళకి గుప్పుమని వచ్చే స్మెల్ యారోమా, తర్వాత బయట ఉన్న వాళ్ళకి కూడా యారోమా వెళ్ళిపోతూ ఉండేది. వాళ్ళు కొంతమంది వచ్చి మీ ఇంట్లో మామిడి పళ్ళు ఉన్నట్టుంది, బాగా ఎక్కువగా ఉన్నట్టుంది, మాకు కొన్ని ఇవ్వరా అని చెప్పి అడుగుతూ ఉండేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు ఈ కెమికల్ farming వచ్చిన తర్వాత మామిడి పండు ముక్కు దగ్గర పెట్టుకున్నా వాసన రావట్లేదు. ఇంకోటి, మామిడి పండు అనేది మనం జనరల్గా ఎందుకు సమ్మర్లో వస్తుందంటే, సమ్మర్లో బాడీలో కొన్ని లవణాలు పడిపోతాయి డిహైడ్రేషన్ వల్ల. మామిడి పండు తినటం వల్ల ఆ లవణాలు మళ్ళీ రీఫిల్ అవుతాయి అనమాట. అందుకనే మామిడి పండు మధుర ఫలం అనేది అంత టేస్టీగా అటువైపు అట్రాక్ట్ చేస్తుంది పీపుల్ని. ఎందుకు అట్రాక్ట్ చేస్తుందంటే it's the nature. ఆ నేచర్ ఏం చేస్తుంది, మామిడి పండు వైపు మనిషి నడిచేలా చేస్తుంది. అలా నడవాలంటే అది న్యాచురల్ యారోమా ఉండాలి, దానిలో ఉన్న పోషక విలువలు ఉండాలి, యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉండాలి, విటమిన్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి. అలా ఉండాలంటే ఈ కెమికల్స్ వాడితే మాత్రం ఏమాత్రం ఉండదు. ఇలాగే మీరు ఎవరైనా రైతు సోదరులు మళ్ళీ ఆర్ గర్వాప్సి ఎందాక అనుకున్నాం మనం, గర్వాప్సి అని organicfarming వైపు రావాలంటే మీరు నన్ను సంప్రదించవచ్చు ఎప్పుడైనా. నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాను. నా phone number nine five one five three double two six five seven.